Actress Poorna గారు మనందరికీ సుపరిచితమే. మొదట డాన్సర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసిన ఈ ముద్దుగుమ్మ తర్వాత హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారనే చెప్పాలి. ఇక అవును మూవీతో ఆమె క్రేజ్ మరింత పెరిగిందనే చెప్పాలి. మన తెలుగులో సీమ టపాకాయ్, అవును, రాజగారి గది, జయము నిశ్చయమురా, లడ్డూ బాబు, నువ్వలా నేనిలా, మామ మంచు అల్లుడు కంచు వంటి మూవీస్లో నటించిన ఈ కేరళ కుట్టి వివాహం డాక్టర్తో జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఆమె భర్త పేరు డాక్టర్ షనీద్ ఆసిఫ్ అలీ. వీరికి ఒక బాబు కూడా ఉన్నారు. పెళ్ళై బాబు పుట్టేంత వరకు సినిమాలకు దూరంగా ఉన్న పూర్ణ రీసెంట్గానే తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం సెకండ్ ఇన్నింగ్స్లో ఆమె సక్సెస్ మరింత పెరిగిందనే చెప్పాలి. రీసెంట్గానే పూర్ణ గారి భర్త ఆమె గురించి ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నా భార్య గత 45 రోజులుగా ఇంటి నుండి దూరంగా ఉంది. 20 రోజులు జైలర్ షూటింగ్ గాను, అలాగే మరొక 15 రోజులు మరొక మూవీ షూటింగ్లో బిజీగా ఉన్న ఆమె ఇప్పుడే ఇంటికి వచ్చింది. మీరు తప్పుగా అనుకోవద్దు కానీ నేను నా భార్యని విడిచి ఇన్ని రోజులు ఉంది ఇదే మొదటిసారి. పెళ్ళై 3 సంవత్సరాలు గడుస్తున్నా మేమింత దూరంగా ఇప్పుడే ఉండడం. మేమిద్దరం ఇంత దూరంగా ఉన్న ఈ వ్యవధిలో నాకు ప్రేమంటే ఏంటో తెలిసింది అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆయన చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పూర్ణ గారంటే ఆమె భర్తకు ఎంత ప్రేమో కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.